యాక్చువల్లీ బిస్కెట్స్ చేయడం చాలా పెద్ద ప్రాసెస్ అని చాలా వరకు బయటే తిక్కుంటారు. కానీ ఒక్కసారి ఈ వీడియో చూసారంటే బిస్కెట్స్ చేయడం ఇంత ఈజీనా అని మీరే అంటారు. కింద కామెంట్ కూడా చేస్తారు. ఈ బిస్కెట్స్ చేయడం చాలా అంటే చాలా ఈజీ. చిన్న పిల్లలైనా సరే ఈజీగా చేసుకోగలరు. ఒక్కసారి ఈ బిస్కెట్లు స్టోర్ చేసుకున్నారంటే నెల రోజులు అలానే ఉంటాయన్నమాట. ఎట్టి పరిస్థితులు అసలు పాడవవు. చాలా ఈజీగా సింపుల్గా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే బిస్కెట్స్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. దీనికోసం బేక్ చేసే పని లేదు, ఓవెన్ కూడా అవసరం లేదనమాట. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ ఇలాంటిది ఒక ప్లేట్ తీసుకోండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. నేనైతే ఇది 250 గ్రామ్స్ ఉండిద్ది అనమాట పిండి, గ్రామ్స్లో చెప్పాలంటే. సో ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ సుజీ రవ్వ తీసుకోండి. ఈ సుజీ రవ్వ ఏంటంటే బిస్కెట్స్కి క్రిస్పీనెస్ పెంచిద్ది అనమాట. నెక్స్ట్ ఇందులోకి 1 స్పూన్ నువ్వులు తీసుకోండి. నువ్వులు మెయిన్. ఇష్టం ఉంటే 2 టేబుల్ స్పూను ఎండు కొబ్బరి కూడా యూజ్ చేయొచ్చు, బట్ నేనైతే వేయట్లేదు. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి, పించ్ ఆఫ్ సాల్ట్ అనమాట. మీ దగ్గర నెయ్యి ఉంటే 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నా దగ్గర నెయ్యి లేదు, అందుకనే నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. అది కూడా ఆయిల్ వేసేటప్పుడు ఏంటంటే వేడి వేడి ఆయిల్ వేస్తేనే బిస్కెట్స్ అనేవి క్రిస్పీనెస్ ఇవన్నీ బాగుంటాయి. ఆయిల్ వేసే వాళ్ళు అయితే బాగా వేడిగా ఉన్న ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఈ పిండినంతా బాగా స్మాష్ చేసుకోవాలి, చేతితోటి బాగా రఫ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా రావాలన్నమాట. ఇలా ముద్దలా రాలేదనుకుంటే ఇంకో 1 టేబుల్ స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని ముద్ద వచ్చేలాగా కలుపుకోవాలన్నమాట. సో అలా కలుపుకున్న తర్వాత పిండి తీసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనము ఈ బిస్కెట్స్లోకి నేనైతే బెల్లం యూజ్ చేస్తున్నాను. ఏ కప్పుతో అయితే మనము పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి అరకప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోద్ది. పావు కప్పు వాటర్. ఇప్పుడు ఈ బెల్లాన్ని మొత్తము జస్ట్ ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోద్ది అన్నమాట. బెల్లం ఉండలన్నీ కరిగి సిరప్ లాగా తయారైద్ది. సో జస్ట్ 2 మినిట్స్ అయితే సరిపోయిద్ది. మీరు ఇదే ప్లేస్లో పంచదార కూడా వాడచ్చు, బట్ పంచదార అంత అన్హెల్దీ కాబట్టి నేను బెల్లం తీసుకున్నాను. మీకు బెల్లం ఇష్టం లేకపోతే పంచదార వాడచ్చు. నెక్స్ట్ పిండిలోకి ఇలా కొంచెం కొంచెంగా బెల్లం సిరప్ని వడకట్టుకుంటూ ఒకసారి గరిటెతో కానీ లేకపోతే ఇలాంటి మిక్సర్ ఉంటే మిక్సర్తో కానీ కలుపుకోండి. చేయి పెట్టకండి, ఎందుకంటే సిరప్ కొంచెం వేడిగా ఉండిద్ది కాబట్టి హ్యాండ్ కొంచెం కాలిద్ది. సో అందుకని కొంచెం జాగ్రత్తగా ఫస్ట్ ఇలా కలుపుకున్న తర్వాత అప్పుడు చేత్తోటి ఇలా కలుపుకోండి. ఎలా అంటే మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అంతకంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలన్నమాట ఈ బిస్కెట్స్కి. ఒకేసారి బెల్లం సిరప్ మొత్తం పోయకండి, కొంచెం కొంచెంగా పోసుకుంటూ 3 టైమ్స్ కొంచెం కొంచెం పోసుకుంటూ చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోండి. సో చూసారు కదా, ఇలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ చపాతీ పిండిని ఇలా చూపిస్తున్నట్టు చేత్తోటి ప్రెస్ చేస్తూ ఇలా కొంచెం సైజు పెద్ద చేసుకోండి.
ఇలా రోల్ అనేది కొంచెం పొడవుగా ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు వేరే ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ మీద ఈ పిండి పెట్టి ఒకసారి మళ్ళీ ఇలా చేత్తో మీడియంగా ప్రెస్ చేస్తూ ఇలా పొడవుగా తీసుకోవాలన్నమాట పిండి సైజు. ఇలా పొడవుగా తీసుకున్న తర్వాత ఈ షేప్ వచ్చిన తర్వాత ఒక నైఫ్ తీసుకొని చూపిస్తున్నట్టు ఈ సైజులో ఇలా కట్ చేసుకోండి. చూసారు కదా, ఇలా కట్ చేసుకున్నవి వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. సో మిగతావన్నీ అంతే. ఇలా మిగతా పిండినంతా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. సో పిండి అయిపోయే వరకు మొత్తం ఇలా ఈ షేప్లో కట్ చేసుకోవాలన్నమాట. సో పిండి మొత్తం అయిపోయింది. ఇలా లాస్ట్లో చిన్న చిన్న పీసెస్ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అన్నీ తీసుకోండి. ఫైనల్గా అయితే ఇన్ని బిస్కెట్స్ అయ్యాయి. ఇప్పుడు వేడి వేడిగా బాగా కాగిన ఆయిల్లో మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న బిస్కెట్లు ఒక్కోటి ఒక్కోటిగా ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. అన్నీ వేయకండి, బాండి ఎన్నైతే పడతాయో అన్నే వేసుకోండి. మళ్ళీ ఎక్కువైతే ఏంటంటే కొంచెం కాలి కొంచెం కాలక బిస్కెట్లు అనేవి పాడైపోతాయి అన్నమాట. లో ఫ్లేమ్లో ఈ బిస్కెట్లు బాగా ఎర్రగా కాల్చుకోవాలన్నమాట. ఆ పక్క ఈ పక్క టర్న్ చేసుకుంటూ బాగా ఎర్రగా కాల్చుకోవాలి. ఇవి నూనెలో వేసిన తర్వాత బిస్కెట్స్ బాగా కుక్ అవడానికి 10 మినిట్స్ పట్టిద్ది. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ కలర్ వచ్చాయి అంటే చాలు. ఇంకా బిస్కెట్లు తీసుకొని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లోనే మిగతా బిస్కెట్లు కూడా మంచిగా నూనెలో ఫ్రై చేసుకోండి. ఇలా ఎర్రగా బాగా కాలాలన్నమాట. అప్పుడే బిస్కెట్స్ అనేవి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. బిస్కెట్స్ అనేవి సరిగ్గా కాలకపోతే ఏంటంటే మెత్తగా ఉంటాయన్నమాట. సో అందుకనే మంచిగా ఫ్రై చేసుకోండి. ఎర్రగా ఈ కలర్ వచ్చే వరకు ఆయిల్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. సో ఫైనల్గా బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి. చూడండి అసలు ఎంత బాగున్నాయో బిస్కెట్స్. ఇవి ఖచ్చితంగా నెల రోజులు స్టోర్ ఉంటాయి. పిల్లల స్నాక్స్ కూడా ఈ బిస్కెట్స్ యూజ్ చేయొచ్చు అనమాట. ఈవినింగ్ కానీ లేదంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్గా కూడా ఇవి పెట్టుకోవచ్చు. చూసారు కదా, చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. జస్ట్ మనం ఎక్కడ కష్టపడాలంటే పిండి కలుపుకోవాలి అంతే. అక్కడ కష్టపడ్డామంటే నెల రోజులు పిల్లలకి ఈజీగా స్నాక్స్ రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 200 గ్రామ్స్తో ఈ బిస్కెట్స్ చేశాను. ఇన్ కేస్ మీరు కేజీ బిస్కెట్స్ చేయాలి అనుకుంటే కేజీ గోధుమ పిండి తీసుకోండి. అందులోకి 250 గ్రామ్స్ ఉప్మా రవ్వ తీసుకోండి. నెక్స్ట్ దాంట్లోకి బెల్లము ఒక 500 గ్రామ్స్ సరిపోతాయి అన్నమాట. అర కేజీ బెల్లం సరిపోయిద్ది. మీకు కేజీ బిస్కెట్లు కావాలంటే కింద కామెంట్ చేయండి. ఒకరోజు కేజీ బిస్కెట్లు ఎలా చేసుకోవాలో పక్కా కొలతలతోటి మీకు వీడియో చేసి చూపిస్తాను.
సో చూసారు కదా, బేక్ చేసే పని లేదు, ఓవెన్తో పని లేదు. చాలా అంటే చాలా ఈజీగా ఇలా బిస్కెట్స్ చేసుకోవచ్చు అనమాట. ఇన్నాళ్ళు ఈ టిప్స్ తెలియక చాలామంది బిస్కెట్స్ చేయాలంటే చాలా కష్టం, మా వల్ల కాదు అనుకుంటారు. సో ఇంకెందుకు లేటు, ఈ వీడియో చూసారు కదా, బిస్కెట్స్ చేయడం ఇంత ఈజీనా అని మీరే అంటారు. సో ఇంకెందుకు లేటు, బిస్కెట్ ప్రాసెస్ చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కింద కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు బిస్కెట్ చూపిస్తాను, ఎంత క్రిస్పీగా ఉందో, పైన ఎంత క్రిస్పీగా ఉండిద్ది, లోపల కూడా అంతే బాగుండిద్ది. చాలా బాగా కుక్ అయ్యాయి అన్నమాట, బిస్కెట్స్ బాగా ఫ్రై అయ్యాయి. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను మీకు. Thank you for the watching.